Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
అవునండి, ఇప్పుడు మీరు చూసింది నిజమే. 45 లక్షల property 35 లక్షలకే ఇచ్చేస్తున్నారు. 73 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. అర్జెంట్ సేల్ అండి. వాళ్ళకి ఎమర్జెన్సీ మీద మనకి 35 లక్షలకి ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి 73 గజాలు కట్టింది G+1 house అండి. పడమర Facing వస్తుంది, చూసుకోవచ్చు. కింద మనకి పైన ఇది రెంట్లకి ఇచ్చారండి ప్రజెంట్ అయితే. యాక్చువల్గా మొత్తం వచ్చేసి కింద 4500 రెంట్లు వస్తున్నాయి, పైన 3500 వస్తున్నాయండి. మొత్తం యావరేజ్గా 8000 దాకా రెంట్లు వస్తున్నాయండి. మున్సిపల్ వాటర్ ఉన్నాయి అండ్ బోర్ ఉందండి ఈ హౌస్కి, చూసుకోవచ్చు. ఇది స్టెప్స్ కింద బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ అంటే కింద ఖాళీ చేయించారండి, సేల్ కోసం పెట్టి కింద ఖాళీ చేశారు, పైన అయితే రెంట్కుంటున్నారు. మెట్ల కింద ఇక్కడ మోటార్ కూడా వస్తుంది, మోటార్ పాయింట్ వస్తుంది. ఇది హాల్ వస్తుందండి, చూసుకోవచ్చు మీరు. ఇది హాల్ వస్తుంది. ఫ్లోరింగ్ కూడా ఇది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగిందండి. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఇది బెడ్రూమ్ లాగా వస్తుంది. ఈ హౌస్కి రెండు వైపుల రోడ్లు ఉన్నాయండి. పడమర వైపు రోడ్డు ఉందండి అండ్ తూర్పు వైపు కూడా రోడ్డు ఉంది. ఇటు సందు ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్గా సెక్యూరిటీ గ్రిల్స్ కూడా ఇవ్వడం జరిగింది మీకు, చూసుకోవచ్చు కంప్లీట్గా. ఎవరైనా తక్కువ బడ్జెట్లో చూస్తున్నారంటే వాళ్ళకి ఇది బాగా సూటబుల్ అవుతుందండి. అండ్ ఇది లో బడ్జెట్లో కూడా మీకు మంచి రెంట్స్ కూడా వస్తున్నాయండి. ఇక్కడ 8000 వస్తున్నాయి యావరేజ్ రెంట్స్ అనేది, చూసుకోవచ్చు. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా బాగా స్పేసియస్గానే ఉందండి. పైన మచ్చ కూడా ఇవ్వడం జరిగింది. పూజా మందిరం ఇచ్చారు. ఇక్కడ గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. సింక్ ట్యాప్స్ అన్నీ ఉన్నాయండి. రెడీ టు మూవ్ హౌస్ అండి. జస్ట్ మీరు ఒకసారి పెయింటింగ్ చేయించుకొని మూవ్ అయిపోవచ్చు. ఇది ఇప్పుడు చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇక్కడ గ్రిల్స్ ఇవ్వడం జరిగింది. ఈ వెనక వైపు కూడా రోడ్డు వస్తుందండి. ఇటు సందు కూడా ఇచ్చారండి. కంప్లీట్ వాస్తు ప్రకారం కట్టారు. ఇది వెనకాల వాష్ ఏరియా అండి. ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది, ఇది చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ వెనకాల కూడా బాత్రూమ్ ఇచ్చారండి. ఇండియన్ స్టైల్లో వస్తుంది బాత్రూమ్ అనేది. ఇది బోర్ పాయింట్ అండి. ఇది bore and municipality water ఉన్నాయి.
ఈ ఏరియా వచ్చేసి ఇది గుంటూరు అంకిరెడ్డిపాలెం అంటారండి. జస్ట్ కేవలం మార్కెట్కి మనకి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. లో బడ్జెట్లో చూసే వాళ్ళకి బాగా సూటబుల్ అవుతుంది. మున్సిపాలిటీ వాటర్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ సరౌండింగ్ మనకి కంప్లీట్గా ఇల్లు ఉన్నాయి. ఇప్పుడు పైన చూద్దామండి. పైన మనకి ఏంటంటే హాలు, కిచెను, వెనకాల వాష్ ఏరియా లాగా ఇవ్వడం జరిగిందండి. 74 గజాలు కట్టిన హౌస్ అండి ఇది. మీకు రెంటల్ పరంగా బాగా యూజ్ అయితే మీరైనా ఉండొచ్చండి. లో బడ్జెట్ ప్రైస్ ఇది. ఇక్కడ మార్కెట్ అయితే 45 లక్షల దాకా జరుగుతుందండి. ఎమర్జెన్సీ సేల్ అండి, అందుకే 35 లక్షలకి ఇచ్చేస్తున్నారు. ఈ ప్రాపర్టీకి లోన్ కూడా వస్తుందండి. కావాలంటే ఈ ఇల్లు ప్రజెంట్ లోన్లో ఉంది హౌస్. వీళ్ళు లోన్ కూడా ఉంది, మీరైనా లోన్ పెట్టుకోవచ్చు. ఎమర్జెన్సీ సేల్కి 35 లక్షలకి ఇచ్చేస్తున్నారు. ప్రైవేట్ బ్యాంకులో లోన్ తీసుకున్నారండి. వీళ్ళ ప్రొఫైల్ని బట్టి వీళ్ళకైతే 27 లక్షల దాకా లోన్ ఇచ్చారు. ఇంకా మీ ప్రొఫైల్ని బట్టి మీకు వస్తుందండి లోన్ అనేది. ఇక్కడ చూసుకోవచ్చు, పైన వాటర్ ట్యాంక్ కూడా ఉంది. కంప్లీట్ సెక్యూరిటీ గ్రిల్స్ కూడా జరిగింది. చాలా బాగుందండి హౌస్. లో బడ్జెట్లో చూసే వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుందండి. మెయిన్ రోడ్ కూడా పక్కనేనండి. బాగా డెవలప్ అవుతున్న ఏరియా ఇది, చూసుకోవచ్చు. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా లో బడ్జెట్లో ప్రాపర్టీ చూస్తున్నట్టయితే వాళ్ళకి ఇది షేర్ చేయండి, బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇవే కాకుండా మా దగ్గర అపార్ట్మెంట్స్లో ఫ్లాట్స్ ఉన్నాయి, ఇండివిజువల్ హౌస్ ఉన్నాయి, స్థలాలు ఉన్నాయండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఎవరైనా అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.